ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానమ్మా. మీరు బాగుండాలి. మరి నేను చెప్పినవన్నీ చేసుకుంటే మీరు బాగుంటారు, అందంగా ఉంటారు. నాలాగా నేను చెప్పినవి నాలాగా ఎవ్వరూ చెప్పరు అంత వివరంగా కూడా. నేను మీరు వద్దు, లే లెంత్ ఎక్కువ అయిపోతుంది అనే కానీ నేను వివరంగానే చెప్తున్నాను మీకు. మీరు చేసుకుంటే బాగుంటుందని నా బాధ. ఇప్పుడు మాత్రం ఖచ్చితంగా తలకేసేస్తున్నాను, తలకేసేస్తున్నాను. ఒక్కింటికి రెండింటికి పుడతాయి, జుట్టు మందంగా ఉంటుంది, జారుతుంది, చాలా చాలా అసలు పొట్టులాగా ఎల్లుల్లిపై పొట్టులాగా ఉంటుంది కదా. ఏంటిది దాని పేరు మర్చిపోయాను, ఇప్పుడే చెప్తాను. సుండ్రు పొట్టులాగా ఉంటుంది అనమాట. ఆ సుండ్రు చాలా మంది దగ్గర చూసా. ఆ మనం మన పక్కన నిలబడ్డాం అనుకో, మన మీద కూడా ఎగిరిపోతున్నాయి అవి, అంత బాగా వచ్చేస్తున్నాయి ఇప్పుడు. ఎందుకంటే మంచి వస్తువులు రాసుకుంటే పొట్టు ఉండదు. శుభ్రంగా నేను చెప్పినవన్నీ మీరు రాసుకోండి, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అది చూడండి, లైక్లు ఇవ్వండి, సపోర్ట్గా రండి, సబ్స్క్రైబ్ కూడా చెయ్యండి, బెల్ సింబల్ గంట కూడా కొట్టండి. నేను వస్తా, అది వచ్చి మంచి పెడతాను. మీరు చూస్తే మీ చిన్నపిల్లల కాంచి పెద్దవాళ్ళ వరకు రాసుకునే చెప్తానే తప్ప కానీ మధ్యాంతరం ఇలా ఊడిపోయినవి మాత్రం నేను చెప్పను, లేకపోతే వీడియో చేయడం మానేస్తాను అంతే. మంచి వచ్చినప్పుడే చేస్తాను, ఓకేనా? సరే రండి చేద్దాం. ఇదిగోండమ్మా ఉల్లిపాయ తొక్కలు ఇవి, పైన అంటే గుజ్జు గట్ట ఏమి ఉండదు, ఉట్టు తొక్కలే, గాలికి ఎగిరిపోయిన తొక్కలు అనమాట. చాలా చాలా బాగుంటాయి. దీంతో నేను చాలా సార్లు చేశాను, బాగుంటాయి, అందుకని చెప్తున్నాను. ఇదిగోండమ్మా మూడు స్పూన్లు మెంతులు, మెంతులు కరివేపాకు చూడండి, మూడు రెబ్బలు కరివేపాకు, మూడు రెబ్బలు. చూసారా ఇందులో ఏమన్నా ఉన్నాయా? సైడ్ ఎఫెక్ట్స్ కానీ, చిన్నపిల్లలకు రాస్తే భయం కానీ, పెద్దోళ్ళకి రాస్తే భయం ఏమైనా ఉన్నాయా ఇందులో? ఏమీ లేవు కదా. ఇదే ప్రకారంగా నేను ఇప్పుడు తయారు చేస్తున్నాను. ఇప్పుడు చేశాను కదా, దీంట్లో ఇది మిర్చి పట్టుకోవడం అయిపోయిన తర్వాత ఏమేస్తానో చూపిస్తాను చూడండి సరిగ్గా. ఒక్క నీళ్ళు చుక్క కూడా టచ్ అవ్వకూడదు. ఇది ఎండిపోయి ఉండాలా, తడి లేకోకుండా. ఇవి కూడా అలాంటివే వేయాలి. వేసిన తర్వాత ఇప్పుడు ఏం చేయాలంటే మిర్చి పట్టుకొని వస్తాను. ఇదిగోండి అమ్మ మూత తీసుకుందాం. చూడండి పిండి ఎలా అయిందో చూస్తున్నారా, ఎంత బాగుందో అసలు, చాలా చాలా బాగుంది కదా. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఇది ఒక సీసా తీసుకోండి. ఇగోండి ఇది పెడతాను, ఇది చూడండి.
సీసా సీసా ఇలాంటి సీసా ఒకటి తీసుకోండి మీరు. తీసుకున్న తర్వాత ఇప్పుడు ఈ పొడి ఉంది కదా, ఇప్పుడు మనం మిర్చి పట్టిన పొడి ఇందులో జాగ్రత్తగా కింద పోకుండా వేసుకోవాలి మనం. ఇది క్యాస్టల్ కొబ్బరి, ఇది ఆమదం అమ్మ, ఇది ఆమదం. రెండు స్పూన్లు ఆమదం వేద్దాము. ఇప్పుడు ఇది కొబ్బరి నూనె, ఇది ఈ ములిగిన దాకా వేయాలి. కొబ్బరి నూనె మాత్రం ఇది ములిగిన దాకా వేయాలి. చాలేదు, కొద్దిగా వేద్దాం. ఇప్పుడు సరిపోయింది చూడండి, పైకి తేలి వచ్చింది. ఇప్పుడు ఏం చేయాలంటే మనం మూత పెట్టేసుకోవాలి. ఘాటు చేశాక మూత పెట్టేసుకోవాలి. పెట్టిన తర్వాత మూడు రోజుల పాటు మీ ఎక్కడైనా మీ వెనకాల బాలకానికైనా లేకపోతే ఎక్కడ ఎండొస్తే అక్కడ ఆ ఎండలో మాత్రం మూడు రోజులు పెట్టండి. అంటే రెండు రోజులు పూర్తిగా పెడితే మరుసటి రోజున ఇంకొక రోజు మళ్ళీ నాలుగింటికి ఆ మధ్యలో తీసేసుకోండి. ఇక మీరు కదమ్మా ఇలా ఎండ వచ్చే దగ్గర ఇలా పెట్టుకుంటే చక్కగా ఇటు వచ్చినప్పుడు ఇటు తగులుతుంది, అటు తగులుతుంది శుభ్రంగా. ఎండ ఇవాళ బాగుంది, ఎర్ర తగులుతుంది. ఆ మూడు రోజులు పెట్ రెండు రోజులు పెట్టుకున్న తర్వాత మూడో రోజు కూడా పెడతాం కదా, నైట్ ఇంక ఉండదు, అదైతే అలా ఉంటుంది. అందుకని ఏం చేయాలంటే మీరు రెండు రోజులు పూర్తి అయిపోయినా మూడు రోజులు తీసేసుకొని పైన తేలుతుంది అనమాట. పైన నూనె వచ్చుద్ది, కింద ఈ పౌడర్ ఉండిపోద్ది. అప్పుడు మీరు ఏదైనా ఒక చిన్న ఇంకా అంతకు మించి ఇంకొక చిన్న సీసా ఉంటే వడపోసుకోవచ్చు, లేదంటే అలాగే జాగ్రత్తగా పైనుంచి వేసేసుకొని ప్రతిరోజుని కూడా అది రాసిన తర్వాత తల తానా చేయాలని లేదు. అది రాసిన తర్వాత మనం ఇంట్లో రాసుకున్నట్టు ఉంటుంది. ఎండలో పెట్టే తేలిపోతే మంచి నూనె తయారైపోద్ది అనమాట. చాలా చాలా అసలు చెప్పక్కర్లేదు, అంత బాగా తయారయ్యిద్ది, చాలా బాగుంటుంది. మీరు మర్చిపోకుండా రాసుకోవాలని ఇది. మీరు వారానికి రెండు రోజులు కంపల్సరీ తప్పదు మరి, వారానికి రెండు రోజులు అది రాసుకోవాలి. రాసుకుంటే నీట్గా ఉంటుంది తల. ఆ తల ఎంత ఊడిందా, ఇంతకుముందు ఇప్పుడు ఎంత ఊడుతుందా, ఇంతకుముందు ఎలా ఉందా మన తల, ఇప్పుడు ఎలాగ ఉందా, అందంగా ఉండాలనే ప్రతి దానికి దాంట్లో ఉన్నాయి. అందుకని చెప్పి నేను అంత గట్టిగా చెప్తున్నాను. మీరు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసి పెద్దామని పైకి ఎక్కడికో తీసుకెళ్ళట్లేదు, ఇంకా కిందే ఉంచేస్తాండ్రు, పైకి తీసుకెళ్ళరా. సరే అమ్మ, మీకు అందరికీ నా వీడియో నచ్చితే మీరందరూ కూడా జాగ్రత్త నా వీడియో చూడండి, నాకు లైక్ ఇవ్వండి, నాకు సపోర్ట్ అండి, నాకు సబ్స్క్రైబ్ అన్నీ చేసి పెద్దమ్మని ఇలా నిలబెడతాను.